హలో అండి, మన గ్రామీ నేచురల్స్లో WALNUT OIL కూడా మనం ఎంతో ప్రీమియం అండి. వాల్నట్ అంటే చాలా కాస్ట్ కూడా ఉంటుంది. మనం ఒక బ్యాచ్ చేస్తేనే 40 kg material వేసి మనం ఆయిల్ తీయాలి. కానీ అయినా కూడా మనం కస్టమర్ల కోసం చెక్క గానుగలు లైవ్లోనే తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. WALNUT OIL కూడా బ్యూటీ ఆయిల్ కింద చాలా మంది వాడతారు. అలాగే కొంతమంది థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా వాల్నట్ ఆయిల్ కంఠం దగ్గర మసాజ్ చేసుకుంటే చాలా మంచిదని మనం సోషల్ మీడియాలో చాలా వీడియోస్ చూసాం. కాబట్టి మీరు కూడా అటువంటి వీడియోస్ ఏమన్నా చూసి ఇంట్రెస్ట్గా ఈ థైరాయిడ్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే బ్యూటీ ఆయిల్ ఫేస్ కానీ హెయిర్ కానీ వాడుకోవాలనుకున్న వాళ్ళు, ఒరిజినల్ వాల్నట్ ఆయిల్ కావాలనుకున్న వాళ్ళు మీరు మన 200 ml బాటిల్లో కూడా మన గ్రామీ నేచురల్ దొరుకుతుందండి. మీరు లైవ్లో కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ చేస్తే మీకు ఏ టైంలో మనం వాల్నట్ ఆయిల్ చేస్తామో మీకు నెంబర్కి ఫోన్ చేసి ముందే చెప్తారు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే దగ్గర ఉండి కూడా తీసుకోవచ్చు. దీంతో పాటుగా 12 రకాల చెక్క నూనెలు మన కస్టమర్లకి కళ్ళ ముందు లైవ్లో తీసివ్వడం జరుగుతుందండి. అలాగే రోకలు దంచిన కారాలు, పొళ్ళు, అలాగే రాళ్ళు తెచ్చిన పిండ్లు, మనకి అన్పాలిష్ పప్పులు, అలాగే అన్పాలిష్ రకాల బియ్యం, అలాగే గానుగ చేసిన స్నాక్స్ అండి, అలాగే పచ్చళ్ళు, ఇవన్నీ కూడా గ్రామీ నేచురల్స్ లో లైవ్ లో ఫ్యాక్టరీ యూనిట్ లో జరుగుతూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎనీ టైం వచ్చి లైవ్ లో తీసుకోవచ్చు. లేదా మీరు నియర్ బై స్టోర్, మనకు 6 చోట్ల స్టోర్స్ ఉన్నాయండి, స్టోర్ లో కూడా పర్చేస్ చేయవచ్చు. ఇంకేదైనా డీటెయిల్స్ ఉంటే మనకి స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you very much.